తెలంగాణ ప్రభుత్వం రాజపత్రాన్ని తిరిగి గెజిట్ రూపం లోపల టీఎస్ స్థానం లోపల టీజీని మారుతూ నిర్ణయంగా ప్రకటించింది. ఈ రోజు ఇలా సాయంత్రం 4 తర్వాత రేపటి నుంచి రిజర్వేషన్ అయ్యే ప్రతి బండి టీజీ పేరు మీద సిరీస్ రిజర్వేషన్ అయింది. ఇదొక మార్పు. ఊరికేనే జిఎస్ ఉంటే ఏమైతుంది, టీజీ ఉంటే ఏమైతుంది అనే ప్రశ్నకు మన ఆకాంక్షలు జవాబు. మనం తెలంగాణలో ఉండాలనుకున్నా తెలంగాణ సాధించుకున్నాం. టీజీ అనేది మన ఆంధ్ర ప్రతి రాష్ట్రం అనేది ఏపీ, ఆంధ్రప్రదేశ్, టీజీ తెలంగాణ, ఇట్లా ఉన్నటువంటి దాన్ని వాళ్ళకి అనుకూలంగా ఆనాడు ఏ అవసరం కొరకు మార్చుకున్నా ఈ ఆకాంక్షల గౌరవాన్ని, ప్రజా ఆకాంక్షలు గౌరవించాలి. ఇది మేము ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు కాదు టీజీ అనేది, ఇది ప్రజాకాంక్ష. ఇది ఎవరో పార్టీ నిర్ణయం కాదు. తెలంగాణ ప్రభుత్వం రాజపత్రాన్ని తిరిగి గెజిట్ రూపం లోపల టీఎస్ స్థానం లోపల టీజీని మారుతూ నిర్ణయంగా ప్రకటించింది. ఈ రోజు ఇలా సాయంత్రం 4 తర్వాత రేపటి నుంచి రిజర్వేషన్ అయ్యే ప్రతి బండి టీజీ పేరు మీద సిరీస్ రిజర్వేషన్ అయింది. ఇదొక మార్పు. ఊరికేనే జిఎస్ ఉంటే ఏమైతుంది, టీజీ ఉంటే ఏమైతుంది అనే ప్రశ్నకు మన ఆకాంక్షలు జవాబు. మనం తెలంగాణలో ఉండాలనుకున్నా తెలంగాణ సాధించుకున్నాం. టీజీ అనేది మన ఆంధ్ర ప్రతి రాష్ట్రం అనేది ఏపీ, ఆంధ్రప్రదేశ్, టీజీ తెలంగాణ, ఇట్లా ఉన్నటువంటి దాన్ని వాళ్ళకి అనుకూలంగా ఆనాడు ఏ అవసరం కొరకు మార్చుకున్నా ఈ ఆకాంక్షల గౌరవాన్ని, ప్రజా ఆకాంక్షలు గౌరవించాలి. ఇది మేము ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు కాదు టీజీ అనేది, ఇది ప్రజాకాంక్ష. ఇది ఎవరో పార్టీ నిర్ణయం కాదు.